కోషేయ గ్రంథము అధ్యాయం బాకా నీ నోటను ఉంచి ఊదుము జనులు నా నిబంధన నతిక్రమించి నా ధర్మశాస్త్రమును మీరియున్నారు గనుక పక్షిరాజు రాలినట్టు శత్రువు యహోవా మందిరమునకు వచ్చునని ప్రకటింపుము వారు మా దేవ వారమైన మేము నిన్ను ఎరిగియున్న వారమే అని నాకు ముర్రపెట్టుదురు ఇస్రాయేలీలు సన్మార్గమును విసర్జించిరి గనుక శత్రువు వారిని తరుమును నాకు అనుకూలలు కాని రాజులను వారు నియమించుకొనియున్నారు నేనెరుగనే అధిపతులను తమ కుంచుకొనియున్నారు విగ్రహ నిర్మాణమందు తమ వెండి బంగారములను వినియోగించుట చేత వాటిని ఉన్నారు షోమ్రోను ఆయన నీ దూడను విసర్జించెను నా కోపము వారి మీదికి రగులుకొనెను ఎంతకాలము వారు పవిత్రత నొందజాల కుందురు అది ఇస్రాయేలు వారి చేతి పనియే గదా కంసాలి దానిని చేసెను అది దైవము కాదు గదా షోమ్రోను చేసుకొనిన ఈ దూడ చిన్నా బిన్నములగును వారు గాలిని విత్తియున్నారు గనుక ప్రళయ వాయువు వారికి కోతయగును విత్తినది పైరు కాదు మొలక కాదు పంట ఎత్తినది అది పంటకు వచ్చిన ఎడల అన్యులు దాని తినివేతురు ఇస్రాయేలు వారు తినివేయబడుదురు ఎవరికి ఇష్టము కాని ఘటము వంటి వారై అన్యజనులలో నుందురు అడవి గార్ధబము తన ఆశ తీర్చుకొనబోయినట్లు ఇస్రాయేలు వారు అశ్వరుయుల యొద్దకు పోయిరి ఎఫ్రాయిము కానుకలు ఇచ్చి విటకాండ్రను పిలుచుకొనెను వారు కానుకలు ఇచ్చి అన్యజనులలో విటకాండ్రను పిలుచుకొనెను ఇప్పుడే నేను వారిని సమకూర్చుదును అధిపతులు గల రాజు పెట్టు భారము చేత వారు త్వరలో తగ్గిపోవుదురు ఎఫ్రాయిము పాపమునకు ఆధారముగు బలిపీఠములను ఎన్నెన్నో కట్టెను అతడు పాపము చేయుటకు అవి ఆధారములాయెను నేను అతని కొరకు నా ధర్మశాస్త్రమును పరిపూర్ణముగా వ్రాయించి నియమించినను వాటిని అతడు అన్యములుగా ఎంచెను నా కర్పింపబడిన పశువులను వధించి వాటిని భుజించుదురు అటి బలులయందు యహోవాకు ఇష్టము లేదు త్వరలో ఆయన వారి దోషమున జ్ఞాపకమునకు తెచ్చుకొని వారి పాపములను బట్టి వారిని శిక్షించును వారు మరలా ఐగుప్తునకు వెళ్లవలసి వచ్చెను ఇస్రాయేలు వారు తమకే నగరులను కట్టించుకుని తమ సృష్టికర్తను మరచియున్నారు యూదా వారు ప్రాకారములు గల పట్టణములను చాలా కట్టియున్నారు అయితే నేను వారి పట్టణములను అగ్నిచే తగులబెట్టెదను అది వాటి నగరులను కాల్చివేయును